नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
సందర్భంగా మరొక భక్తులు వారి మాటల్లో.
నమో వెంకటేశాయ. ఈరోజు ఏకాదశి పురస్కరించుకొని ఘర్షకుర్తి స్వయంభూ వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో గత నలభై సంవత్సరాల నుండి ఏకాదశి రోజు ఇరవై నాలుగు గంటల నామస్మరణ జరుగుతూ ఉంది. మా గ్రామం ఉప్పరమల్యాల, మా పేరు దూసలచ్చన్న. మా భజనా మండలిని కూడా రంగారావుపల్లె, ఉప్పరమల్యాల, తర్వాత కొత్తపల్లి, దేశరాజుపల్లి నుండి కూడా మా భజన మండలి తరపున వచ్చి చాలా చక్కటి నామస్మరణకి మాకు అవకాశం ఇచ్చిన ఆలయ కమిటీ చైర్మన్కు శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క మా భక్తులందరిపై కరుణా కటాక్షం ఉండాలని ఎల్లవేళలా కోరుకుంటూ, ఇది చాలా చక్కటి కార్యక్రమము. ఇక్కడ వెంకటేశ్వర స్వామి స్వయంభుగా వెలసి పశ్చిమ ముఖంగా వెలయడం చాలా శ్రేష్టకరమైనదిగా మేము భావిస్తూ, కోరిన కోరికలు నెరవేర్చే ఇలవెల్పుగా మేము భావిస్తూ ఈ నామస్మరణలో ప్రతి సంవత్సరం పాల్గొంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన చైర్మన్ శ్రీనివాసరావు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఓం నమో వెంకటేశాయ.
ఘర్షకుర్తి గ్రామంలో తొలి ఏకాదశి రోజు భజన కార్యక్రమాన్ని మా కొత్తపల్లిలో తెలవంగానే మొట్టమొదటిసారిగా నేను ఈ రోజు రావడం జరిగింది. ఎంతో సంతోషంగా ఉన్నది. ఇట్టి కార్యక్రమంలో ఇంతమంది ఉంటారు అనుకోలేదు. చాలా మంది భక్తులు ఉన్నారు. చాలా సంతోషదాయకము. నా పేరు గుమ్మడి మునేందర్, కొత్తపల్లి నుంచి వచ్చినాను. జై శ్రీరామ్.
ఏకాదశి సందర్భంగా శ్రీమన్నారాయణ తొలి ఏకాదశి సందర్భంగా ఇక్కడ ఘర్షకుర్తి గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి
అఖండ తొలి ఏకాదశి పర్వదిన సందర్భంగా అఖండ భగవన్నామ సంకీర్తనలో మేమంతా కొత్తపల్లి భజన మండలి వాళ్ళం పాల్గొనడం మా యొక్క పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. ఇట్టి భజన కార్యక్రమంలో ఎంతో మంది భక్తులు వచ్చి భజన కార్యక్రమంలో పాల్గొన్నారు. వారికి ఆ వెంకటేశ్వర స్వామి కృపా కటాక్షాలు ఉండాలని కూడా.
జై శ్రీమన్నారాయణ. నా పేరు గుల్లపల్లి త్రివేణి మల్లికార్జున్. నాది విశ్వ హిందూ పరిషత్ మాతృశక్తి. ఈరోజు ఘర్షకుర్తి గ్రామంలో వెంకటేశ్వర స్వామి గుడిలో అఖండ తొలి ఏకాదశి సందర్భంగా అఖండ నామస్మరణ భజన కార్యక్రమం జరుగుతుంది. దీనికి చాలా సంతోషం. అధిక సంఖ్యలో పాల్గొన్నారు భక్తులు. మాకు కూడా ఈ అవకాశం ఇచ్చారు. ఉప్పరమల్యాల దూస లచ్చన్న అన్నగారు మాకు ఈ అవకాశం ఇచ్చారు. మాకు చాలా సంతోషం అవుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఇంతకు రెట్టింపుగా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని మాకు కూడా అవకాశం ఇచ్చారు. ప్రతి సంవత్సరం కూడా ఇలా భక్తులు వచ్చి రావాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
ఏకాదశి సందర్భంగా ఘర్ష వెంకటేశ్వర దేవాలయంలో అంగరంగ వైభవంగా భజన కార్యక్రమం, ఇరవై నాలుగు గంటల భజన కార్యక్రమం గత నలభై సంవత్సరాలుగా జరుగుతున్నది. ఈ గుడి యొక్క విశేషాల గురించి గుడి యొక్క చైర్మన్ శ్రీ కల్వకోట శ్రీనివాసరావు గారి మాటల్లో.
జై శ్రీమన్నారాయణ. ఘర్షకుర్తి గ్రామంలో స్వయంభూ వెలిసిన శ్రీ అలివేలుమంగ లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయం నందు దేవాలయము కల్వకోట వంశస్థులచే నిర్మించి కూర్మాచలం వంశస్థ పూజారులచే పూజలు అందుకుంటున్న శ్రీ వెంకటేశ్వర స్వామి కొన్ని నాలుగు వందల యాభై సంవత్సరాల కింద నిర్మితమైన దేవాలయం. ఈ దేవాలయం స్వయంభూ వెలిసింది. దీనిని మా తాతలు తండ్రులు ఈ దేవస్థానంలో చేసిన ప్రతి పూజా కార్యక్రమాలు ఇప్పటికీ మేము తూచా తప్పకుండా చేస్తున్నాము. అదే సందర్భమై తొలి ఏకాదశి సందర్భంగా ఇరవై నాలుగు గంటల అఖండ భజనానామ సంకీర్తనాన్ని ఈ సంవత్సరము ఈరోజు చేయించడం జరుగుతున్నది. ఇట్టి ఈ భజనా సంకీర్తనకు ఘర్షకుర్తి గ్రామం నందున్న సత్యసాయి ధ్యానయోగ మండలి, శివరామకృష్ణ భజన మండలి మరియు దేవి ఉత్సవ కమిటీ, అయ్యప్ప భక్త మండలి మరియు భావనారుషి స్వచ్ఛంద సంస్థ, ఇంకా రంగరావుపల్లి, ఉప్పరమల్యాల, మోతే, కొత్తపల్లి, దేశరాజపల్లి వివిధ గ్రామాల నుంచి ఇచ్చిన భజన భక్తులందరితో ఇట్లాంటి కార్యక్రమము చేయిస్తున్నాం.
వేరే ఘర్షకుర్తి వేరే
ఇంకా సాయంత్రం కూడా కరీంనగర్ నుంచి, వరంగల్ నుంచి మంచి మంచి భజన కళాకారులు వచ్చారు. వారు స్వయందు స్వయంగా వారే మేము మీ దేవాలయానికి వచ్చి భజన చేస్తామని చెప్పి వస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. ఇట్లనే ఇంకా బ్రహ్మోత్సవాలల్లో ఇదొక ఘట్టం, సంవత్సరంలో జరిగే మొదటి పండుగ ఘట్టం ఇది. ఇది గత నలభై సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాము. రోజు రోజుకు ఇంతింత వటుడైనట్టు అంగరంగ వైభవంతో భక్త భజన హృదయాలతో ఇది దిగ్విజయం చేస్తున్నాము. చాలామంది దాతలు కూడా దీనికి సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నారు. వీరికి మంచి ఆర్కెస్ట్రా కళాకారులు కూడా వారి స్వచ్ఛందంగా వస్తున్నారు. వారికి ఏదో మేము తోచిన అది అందజేస్తున్నాము. మరియు మంచి మైక్ సెట్ను మాకు ఎప్పుడు రత్నం సౌండ్ గారు సమర్పిస్తున్నారు. వారికి కూడా ఈ దేవాలయ పక్షాన అందరికీ ఇందులో పార్టిసిపేట్ అయిన ప్రతి ఒక్కరికి, తన మన ధనముతో పార్టిసిపేట్ అయిన ప్రతి ఒక్కరికి శ్రీ వెంకటేశ్వర స్వామి, ఘర్షకుర్తి వెంకటేశ్వర స్వామి అనేక అనేక మంగళాశాసనాలు ఉంటాయని నేను ఈ దేవాలయ పక్షాన, ఏకాదశి పక్షాన తెలియజేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. లోపలికి వచ్చి పంపిద్దాం.
గోవింద గోవింద శ్రీ లక్ష్మీ వెంకటరమణ గోవింద గోవింద
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద.
వాత్సల్యాన పూను.